హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంకా ఇవాళ వీడియో అయితే సాటర్డే సైడ్ డిషెస్ లేని వంటలు. ఇదేదో రిధం బాగుందని వాడాను కానీ యాక్చువల్లీ అస్సలు ప్లాన్ లేదు. మార్నింగ్ టిఫిన్ ఒక్కటి ఎస్టర్డే ప్లాన్ చేశాను కానీ అప్పటికప్పుడు చేసినవి అయినా కూడా అస్సలు సైడ్ డిషెస్ లేకుండా సింపుల్గా ఈజీగా అయితే ఇవాళ రెసిపీస్ అయితే ఫినిష్ చేసేసాను. అదేంటో అండి, మిగతా రోజులంతా చాలా ఎర్లీగా అయిపోతుంది పని. If holidays ఉన్నాయి, అందరం ఇంట్లోనే ఉంటాము అంటే ఇంకా లేజీగానే స్టార్ట్ అయిపోతుంది. మార్నింగ్ కిచెన్లోకి రావడమే నైన్కి వచ్చేసాను. అంటే సాటర్డే కదా, కొంచెం ఆల్మోస్ట్ ఇంట్లో మిగతా పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాతే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎస్టర్డే నైటే ఒక గ్లాసు తెల్ల శనగలు అయితే నానబెట్టేశాను. తెల్ల శనగలతో వడలు చేసేద్దామని. మేమైతే ఇలాగే అంటాము, కబులి చెన అని కూడా అంటారు కదా. సో అవి నైట్ నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నా. పచ్చిమిర్చి ఒక త్రీ are four, actually ఇవి బాగా స్పైసీగా ఉన్నాయి అందుకే తక్కువగా వేస్తున్నాను. ఇంకా కొంచెం అల్లం ముక్క, అలాగే కొంచెం ఉప్పు అండ్ జీలకర్ర కూడా వేశాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. అన్నీ వేసేసుకొని మిక్సీ వేసుకోవడమే. అయితే మరీ పేస్ట్లా చేసుకోకూడదు, వాటర్ అసలు యాడ్ చేయని అవసరం లేదు. జస్ట్ ఎంతవరకు వస్తే అంతవరకు పొడి పొడిగానే ఉండేలాగానే చేసుకోవాలి. మరీ ఎక్కువగా మిక్సీకి వేసేసామనుకోండి అది అంత మెత్తగా అయిపోయి వడలు అస్సలు రావు. కాబట్టి బరకగానే ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే చాలండి, మరీ ఎక్కువగా వేసుకోకండి. యాక్చువల్లీ తెల్ల శనగలు గ్యాస్ కూడా ఏం కాదు, మంచి ప్రోటీన్ కూడా, హెల్దీనే, అందరూ ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు. అయితే ఆయిల్ తాగుతాయా లేదా అనేది అయితే మీరు ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఇంకా ఇలా మొత్తం ఉన్న వాటిని కూడా మళ్ళీ వేసేసుకొని మిక్సీ అయితే వేసేసాను. కొంచెం ఇలా పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది వడ అయితే. ఇప్పుడు ఇందులోకి కావాల్సినవి యాడ్ చేయడం కోసం చాప్ చేసేసుకుందాము. ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి వేసేసుకుంటే బాగుంటాయి. ఆనియన్స్ ఎందులో అయినా సరే వేసాము అంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఉల్లి చేసినంత మేలు తల్లి కూడా చేయదంటారు కదా, సో కొంచెం నేను ఆనియన్ అయితే ఎక్కువగానే యూజ్ చేస్తాను. ఇంకా if onion లేదు అంటే కంపల్సరీ వెల్లుల్లి అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఈ రెండు లేకుండా వంట అసలు చేయలేనేమో. ఇంకో సైడ్ అయితే పాలు ఆల్రెడీ కాగబెట్టేశాను, తోడు పెట్టేసేయాలి కదా, ఆఫ్టర్నూన్కి అస్సలు తోడుకోదు కాబట్టి ముందుగానే కాగబెట్టేశాను ఇంట్లో మిగతా పనులు చేస్తూనే. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ అండ్ అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఒకసారి మొత్తం కలుపుకుందాము, లేదు అంటే మనకి తడి ఎంత ఉంది అనేది అసలు అర్థం అవ్వదు. దీన్ని బట్టి మనము వడ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగినట్లు కొంచెం బియ్యం పిండి, శనగపిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బియ్యం పిండి జస్ట్ క్రిస్పీగా రావడానికి వన్ టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేస్తున్నా, మరి ఎక్కువగా ఏం అవసరం లేదు. అలాగే టూ టేబుల్ స్పూన్స్ శనగపిండిని యాడ్ చేసా, కొంచెం పసుపు, ఇంకా అంతే. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకొని వడలు అయితే ప్రిపేర్ చేసుకోవడమే. ఇఫ్ ఇంకా మెత్తగా ఉంది అంటే వడలు ప్రిపేర్ చేసేలాగా లేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ని కూడా వీటికి తగినట్లు చూసి అడ్జస్ట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వడా బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా బాల్ లాగా వచ్చేసి చేతులకి తడి చేసేసుకొని వడలా ఒత్తేసుకోవడమే. అండ్ టేస్ట్ విషయానికి వస్తే సీరియస్లీ అండి, మీరు వేరే వడలు అస్సలు తినరు. ఇవి ఒక్కసారి అలవాటు అయ్యాయి అంటే అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఈ మధ్య ప్రిపేర్ చేయక చాలా రోజులు అయింది, కానీ అప్పుడప్పుడు అయితే ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా అంతే, ఆయిల్ బాగా కాలిన తర్వాత ఇలాగే వడలు వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయడమే. అయితే నేను ఫ్లేమ్ అనేది మీడియం టు హై టు ఫ్లేమ్లో పెట్టాను. ఇఫ్ మనం లో ఫ్లేమ్లో పెట్టాము అంటే ఆయిల్ పీల్ చేసినట్లు అవుతాయి, కాబట్టి మీడియం టు హై పెట్టేసాము అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. వేసిన వెంటనే తిప్పకుండా కొంచెం కాలిన తర్వాత తిప్పుకున్నాము అంటే విరగకుండా ఉంటాయి. కొందరు వేసిన వెంటనే మనం కదిలిచ్చేసాము అంటే అంతా డివైడ్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా ఎలా వచ్చేసాయో. అస్సలు ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోలేదండి. అండ్ ఏదైనా ఉన్నా మనం ఒక టిష్యూ పేపర్ మీద వేసిన వెంటనే ఆ పై పైదంతా పోతుంది. అండ్ మనకైతే ఆయిల్ లేకుండానే వస్తాయి వడలు. ఇంకా నెక్స్ట్ మొత్తం కూడా అలాగే వేసేసుకున్నాను. ఫస్ట్ చేయడమే లేట్ అవుతుంది, కానీ ఇంకా ఆ తర్వాత ఎప్పుడైపోతాయో కూడా తెలీదు. యాక్చువల్లీ టైం అయితే లేట్ అయిందని చెప్పాను కదా, ఇవి ప్రిపేర్ చేసే టైంకి థర్టీ మినిట్స్ అయితే పట్టేసింది. సో ఫస్ట్ అయితే ఇంకా బాబుకి పెట్టేసి ఇంకోవైపు నేనైతే ఇవి వేయించుతూ ఉన్నాను. ఇంకా నేను ఎలాగో ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే తినేస్తాను, ఆలోపు ఇవన్నీ కూడా అయిపోతాయి. అందుకోసమే ఇంకా ఎగ్జైటెడ్తో ఉన్నా, అంటే తినొచ్చు కదా అనేసి. అందులో ఇంకా ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటే కష్టంగానే, లేకపోతే ఫుల్గా ఎంజాయ్ చేసేసేయచ్చు. నేను ఏది ప్రిపేర్ చేసినా ఫస్ట్ అడిగేదైతే మా వాడినే. చూశారు కదా, వాడికైతే నచ్చాయంట, బాగున్నాయని చెప్పేశాడు. యాక్చువల్లీ పిల్లలు ఇంట్లో బాగున్నాయంటే చాలండి, సీరియస్గా అందరికీ డెఫినెట్గా నచ్చుతాయి. ఎందుకంటే మనమన్నా కొన్ని ఇష్టపడమేమో కానీ బట్ పిల్లలకి అలా కాదు, ఏదైనా నచ్చితేనే తినేలా ఉంటారు. మనం హెల్దీ అని అన్హెల్దీ అని కొన్ని అవాయిడ్ చేస్తాము, బట్ పిల్లలకి అలా కాదు, టేస్ట్ ఉంటేనే ఏదైనా సరే తింటారు. అందుకే ఏది ఏమైనా కానీ వాళ్ళని సాటిస్ఫై చేస్తే చాలు ఫస్ట్. ఇంకా నేనైతే ఉన్నవన్నీ కూడా వేసేసాను, అయిపోయింది వేసేదైతే. చూసారు కదా, అన్నీ కూడా క్రిస్పీగా భలే వచ్చేసాయండి అసలు. అంటే తింటా ఉంటే తినాలనిపించేంత టేస్టీగా వచ్చాయి. అలా అని ఎక్కువ క్వాంటిటీలో అయితే చేయలేదు, కరెక్ట్గా సరిపోయేమైనా చేస్తాను. ఎందుకంటే ఇవి చల్లగా అయిపోతే అంత టేస్ట్ అనిపించవు. ఇలా వేడివేడిగా క్రిస్పీగా తింటేనే టేస్ట్ బాగుంటాయి. చూసారు కదా, ఆల్రెడీ దీంట్లో అన్ని ఉప్పు కారం అన్నీ వేసేసాం కాబట్టి సైడ్ డిష్ ఏం అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి.
ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి అసలు అంటే ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఇంకా అప్పటికప్పుడు లెమన్ రైస్ అయితే కలిపేద్దాము, పులిహోర అండ్ అలాగే పెరుగు ఉంది, ఇంకా రైస్తో తినేసేయచ్చు కదా అనేసి ఇలా లెమన్ రైస్ అయితే కలిపేస్తూ ఉన్నాను. చెప్పా కదా బాక్స్ ప్రిపేర్ చేసే పని లేకపోతే ఎప్పుడు కావాలో ఏది కావాలో అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయి చేసుకోవడమే. ఇంకా ఇవాళ లెమన్ రైస్ కలుపుదాము అనేసి ఫస్ట్ రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఏదైనా సరే ముందు రైస్ అయితే అవ్వాలి కదా. సో తీసిన తర్వాత లెమన్ కల్ వాటర్ కలిపేసి అండ్ సాల్ట్ కూడా వేసేసి కలిపి పెట్టేశాను. ఇంకా పోపు కోసం అయితే ఎలాగో మార్నింగ్ నేను ఫ్రై చేసేసాను కదా, అదే దాంట్లో ఆయిల్ అంతా స్ట్రైన్ చేసేసి మళ్ళీ పోపు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా సరే అండి లెమన్ రైస్కి ఇలా ఆనియన్స్ వేసి ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో పోపు దినుసులు, కొంచెం పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసేసి ఫైనల్గా కొంచెం పసుపు కూడా వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆనియన్స్ మరీ రెడ్గా ఉండొద్దు, అలాగని పచ్చిగా ఉండొద్దు, కొంచెం బాగా ఫ్రై అయినట్లు ఉంటే చాలు. ఇంకా అంతే, పోపును మొత్తం కలిపేసేసి తినేసేయడమే. యాక్చువల్లీ ఇది చాలా బాగుంటుంది, చెప్పా కదా ఇంకా పల్లీల కంటే ఆనియన్స్తో టేస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇలా మధ్యాహ్నంకి కూడా సైడ్ డిష్ లేకుండా అయితే వంట ఫినిష్ అయిపోయింది. ఇంకా వేడివేడిగా అందరం పెట్టేసుకొని తినేస్తూ ఉన్నాము. అండ్ టేస్ట్ అయితే నిజంగా అండి ఆనియన్స్ వేసి ట్రై చేయమని చెప్తున్నా కదా, ఒక్కసారి ట్రై చేసి డెఫినెట్గా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. తిరువాత అన్నం అని చేసుకుంటాం కదా లెఫ్ట్ ఓవర్ రైస్తో, అలాగే అనుకోండి. ఏమంటే ఇక్కడ లెమన్ రైస్ లెమన్ కూడా యాడ్ చేసేసి లెమన్ రైస్లో ఆనియన్స్ని వేసేసాను అంతే. ఇంకా టేస్ట్ అయితే చెప్పా కదా చాలా చాలా బాగుంటుందని ఇంకా నేను కూడా తినేస్తూ ఉన్నాను. తిన్న తర్వాత నాప్ అయితే కంపల్సరీ. ఇంకా బయటికి వెళ్దామన్న ఈ వెదర్ ఎప్పుడు వర్షం పడేలా ఉందో లేదో కూడా తెలీదు. అలా తినేసి ఒక నిద్ర అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నైట్కి అయితే ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ ఏమీ ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ లేట్ అవుతానే వస్తున్నాయి కదా. టూకి తినేసాము, మళ్ళీ స్నాక్స్ చేసేసి నైట్కి ఏమైనా ప్రిపేర్ చేస్తే ఆ రెండు మళ్ళీ నేను ఒక్కదాన్ని తినాల్సి వస్తుంది. అందుకోసమే ఏమీ ప్రిపేర్ చేయకుండా నేనైతే కొంచెం ఆఫ్టర్నూన్ది రైస్ మిగిలేసి ఉంటే ఆల్రెడీ నా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే పరాటాలు ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ బట్ వెదర్కి ఎలా ఉంది అంటే అసలు వంట చేయాలనిపించలేదు ఇవాళ, ఎందుకో మరి. అండ్ వెదర్ కూడా అండ్ వెదర్ కూడా అలాగే అనిపించింది. ఇంకా అందుకోసమే ఏమీ వీడియో అయితే షూట్ చేయలేదు, జస్ట్ ఇంకా డైరెక్ట్గా పరాటాస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైతే ఇంట్రెస్ట్ ఉండదో అండి అప్పుడే బా డబ్బాలో బియ్యం అయిపోవడము లేదా ఇలా గోధుమ పిండి అయిపోవడము ఇలా ఉంటుంది. అంటే లేజీగా ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడే కొంచెం ఎక్కువ పని అన్నట్లు అనిపిస్తుంది. అంటే మళ్ళీ చేయడమే ఇంట్రెస్ట్ లేకుండా చేస్తూ ఇవన్నీ తెచ్చుకోవడం ఇది కూడా పని అనిపిస్తుంది ఆ టైంలో. ఆల్రెడీ నేను పన్నీర్ పరాటాకి కావాల్సిన స్టఫ్ అంతా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. చాలా ఈజీ అండి. యాక్చువల్లీ చపాతీ పన్నీర్ కర్రీ చేసాము అంటే ఓ పని అయిపోతుంది, బట్ పన్నీర్ పరాటా అయితే అస్స అలా అస్సలు కాదు. మనకు అంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి ఇలా పచ్చిగా కలిపేసేసుకోవడమే.
పన్నీర్ కూడా కొంచెమే ఉండింది, మిగతా రెసిపీస్కి యూజ్ చేస్తుంటాను కదా, అలాగా ఉన్నదాంతో ఒక ఫోర్ పరాటాస్ అయితే అవుతున్నాయి. సో వాటి వరకు అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఇది అంటే కొంచెం స్టఫింగ్ స్టార్టింగ్లో కష్టం అనిపించేదండి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా ఏదో ఒక పరాటాస్ అయితే ప్రిపేర్ చేస్తూనే ఉన్నాను కాబట్టి నాకు ఇది కొంచెం ఈజీ అయిపోయింది. ఇంకా రెసిపీ చేద్దామని చెప్పా కదా అనుకున్నాను కానీ బట్ ఇంట్రెస్ట్ లేక చేయలేదు. అండ్ ఇంట్రెస్ట్ లేకుండా ఏదైనా వంట ప్రిపేర్ చేసాము అంటే అది చాలా డిఫరెంట్గానే ఉంటుంది, నార్మల్గా ఉండదన్నమాట. ఇప్పుడు మీకు అది ఎలా ఉంటుందో కూడా చూపిస్తా, చూసేయండి. యాక్చువల్లీ ఇలా పరాటాస్కి ఇటువంటి వాటికి ఏంటి అంటే కొంచెం ఫైన్గా చాప్ చేసుకోవాలి ఏవైనా సరే. ఇంకా చెప్పా కదా ఇష్టం లేకుండా చేస్తున్నానని, చూడండి ఎలా ఉన్నదో. అంటే ఆనియన్స్ కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసి యాడ్ చేశాను. అదే కొత్తగా చేసే వాళ్ళకైతే అసలు రాదు ఇలాగ చేయడము, ఇలా పెద్దగా కట్ చేసుకుంటే. ఇంకా నేను ఎప్పుడు అంటే ప్రాక్టీస్ ఎక్కువగా ఉంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా అంటే ఎలా ఉన్నా సరే దాన్ని మేనేజ్ చేస్తున్నాను అంతే తప్ప మామూలుగా అయితే అట్లా చేస్తే అంత బాగోదు. చిన్నగా చేసుకుంటే బాగుంటుంది ఆనియన్స్ పరాటాకి. అంటే ఏ if ఏ పరాటా అయినా సరే అలాగే అన్నీ చిన్నగానే ఉండాలి. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా సైడ్ డిషెస్ లేని రెసిపీస్ ఇవ్వాలా అని. దీనికైతే ఏ సైడ్ డిష్ అవసరం లేదండి, సింపుల్గా ఇలాగే తినేసేయచ్చు. స్పైసీగా తినేవాళ్ళు అంటే మామిడికాయ కారం వేసుకొని తినొచ్చు, లేదు కొంచెం చప్పగా కావాలి అనుకుంటే ఇలా పెరుగుతో ఎంజాయ్ చేసేసేయచ్చు. యాక్చువల్లీ పెరుగుతో చాలా బాగుంటాయండి ఏ పరాటాస్ అయినా సరే చాలా బాగుంటాయి, కొంచెం పెరుగులో చాట్ మసాలా కలుపుకుంటే. బట్ నేను అవి కూడా ఏమి యాడ్ చేయను, ఓన్లీ పెరుగును కొంచెం డైల్యూట్ చేసేసి వేసేసుకుంటాను అంతే. ఇంకా ఇంకా ఇవాళ వీడియో టైం సెవెన్ థర్టీనే అవుతుంది కాబట్టి ఒక్కసారి రివిజన్ ఏవైనా ఉంటే చేపించేసేసి అర్లీ టు బెడ్ అనమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.